మన తనిఖీ, మన తనిఖీ
ప్రతి చేతికి పని.
మీకు అంతే. తర్వాత రైతులు ఎవరైనా అయితే సిద్ధంగా ఉండి మొక్కలు పెంచుకోవడానికి ఆసక్తి ఉంటే కనుక మనకి నిమ్మ, దానిమ్మ, అలాగే జీడి మామిడి, మామిడి, కొబ్బరి ఇవన్నీ కూడా మనకి ఈ ఉపాధి హామీ పథకంలో ఇస్తారు. ఇవ్వడంతో పాటు ఎవరైతే ఉన్నారో రైతులు సిద్ధంగా ఉన్నారో వాళ్ళు సన్న చిన్నకారు రైతు, చిన్న సన్నకారు రైతులు అంటారు వాళ్ళు. 5 ఎకరాల లోపు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఎకరానికి 70 మొక్కల నుంచి 90 మొక్కల వరకు మొక్క రకాన్ని బట్టి ఇస్తారు. ఆ మొక్క ఇచ్చిన ఎరువులకు సంబంధించి 3 సంవత్సరాలు కూడా వాళ్ళకి నెల నెలా డబ్బులు ఇస్తాం రైతుకి. ఆ 3 సంవత్సరాలు అయిపోయిన తర్వాత కాపుకి వచ్చిన తర్వాత ఆ కాపు అనేది ఆ రైతుకు ఉపయోగపడుతుంది. అది అలా మొక్కలు వేసుకోవడం వల్ల ఆ మామిడి మొక్కలు పెరిగాయి అనుకోండి, 3 సంవత్సరాలు 4 సంవత్సరాలు వచ్చిందనుకోండి, ఒక 20 సంవత్సరాల వరకు దాని పంట అనేది ఆ రైతుకు ఉపయోగపడుతుంది అన్నమాట. అలాగే ఎవరైతే పశువులు ఉన్నాయో గడ్డి పెంచుకోవడానికి అవకాశం ఉంది. గడ్డి అనేది బయట వేసుకోకుండా మీ యొక్క పొలంలో ఏదో పక్కన గడ్డి వేసుకుంటే కనుక దానికి కూడా గడ్డి వేసుకోవడానికి అవకాశం ఉంది. గతంలో మనకి పశువులకు సంబంధించి సంరక్షణ నిమిత్తము మన పాకలు అనేది వేసుకుంటాం పశువులు ఉంటే. కానీ ఇప్పుడు గవర్నమెంట్ కూడా మనకి క్యాటిల్ షెడ్ అనేది ఇస్తుంది. అంటే 2 లక్షల 1 లక్ష రూపాయల నుంచి.
100 రోజుల ఉపాధి, 100 రోజుల ఉపాధి.
సార్ అక్కడ నుంచోండి. కొద్ది కింద దించమనండి. రైట్, అలా ఉంచండి. రమ్మనండి. రమ్మనండి, రమ్మనండి.
100 రోజుల ఉపాధి, 100 రోజుల ఉపాధి,
ఎఫ్ఏ గారు ఎలా వచ్చండి? ఎలా వెళ్దామా? వెళ్ళండి, మేము ఎలా తీయాలి, వీడియో తీయాలి. స్లోగన్స్ పెట్టండి.
100 రోజుల ఉపాధి, 100 రోజుల ఉపాధి, 100 రోజుల ఉపాధి.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
ఎందుకంటే ఇక్కడ మైక్ కట్ లేదు కాబట్టి నేను చెప్పేది వినండి జాగ్రత్త. ఈనాటి ఈ యొక్క సామాజిక తనిఖీ అవగాహన సదస్సు, అలాగే ర్యాలీకి, అలాగే ఈ యొక్క గ్రామంలో నిర్వహిస్తున్నటువంటి ఈ యొక్క సామాజిక తనిఖీ నిర్వహణ సంబంధించిన మీటింగ్స్ అందరికీ కూడా హాజరైనటువంటి గౌరవ పెద్దలకు, అలాగే మన గ్రామ పంచాయతీ నుంచి వచ్చినటువంటి ఉపాధి హామీ సిబ్బందికి, అలాగే ఉపాధి హామీ వేతనదారులందరికీ కూడా మా సామాజిక తనిఖీ యొక్క నమస్సుమాంజలి తెలియజేసుకుంటున్నామండి. నా పేరు నాగేశ్వరరావు, అలాగే నా పై అధికారి అయినటువంటి రాజు గారు, అలాగే సువర్ణరాజు గారు కూడా ఇక్కడికి రావడం జరిగింది. ఈ రోజు మేము ఇక్కడ రావడం గల ముఖ్య కారణం ఏంటంటే, మన గవర్నమెంట్ సంబంధించి ఉపాధి హామీ చట్టం 2005లో ప్రారంభించబడి ఈ రోజు వరకు కూడా కొనసాగుతుంది. అంటే సుమారుగా 10-15 సంవత్సరాల నుంచి కూడా మనం పనులు చేస్తూనే ఉన్నాం. కానీ ప్రతి సంవత్సరం పని చేస్తున్నాము, వెళ్ళిపోతున్నాం. కానీ ఈ పథకం మీద అవగాహన అనేది చాలా తక్కువగా ఉన్నదనే ఉద్దేశంతో మన గవర్నమెంట్ వారు ఈ సామాజిక తనిఖీ బృందం ద్వారా వేతనదారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా అవగాహన కల్పించాలనే ఉద్దేశంతో మన జిల్లాలో మన యొక్క పిఠాపురం మండలంలోని మొట్టమొదటిగా ప్రారంభించడం జరిగింది. అయితే మన గ్రామ పంచాయతీలు కూడా చాలా వరకు మేము పూర్తి చేయడం జరిగింది. ఇది మనకి ఇంకా 4-5 పంచాయతీలు పూర్తి చేస్తే అయిపోయినట్టే. అంటే మనకి ఈ ప్రోగ్రాం ఏ విధంగా ఉంటుందంటే, మొట్టమొదటిగా మన గ్రామ పంచాయతీలో ఈ పిఆర్ఏ మ్యాప్ అంటాం దీన్ని. అంటే పిఆర్ఏ మ్యాప్ అంటే మన గ్రామ పంచాయతీలో ఉన్నటువంటి వనరులు ఏవైతే ఉన్నాయో వాటన్నింటినీ కూడా మీ దృష్టికి తీసుకొస్తూ వాటిలో ఉన్నటువంటి పనులు ఏమున్నాయి, వాటిని ఇంకా ఏ విధంగా చేసుకుంటే మన గ్రామానికి అభివృద్ధి చెందుతుంది అనేది మనం ఈ మ్యాప్ రూపంలో చెప్పడం జరుగుతుందండి. అయితే మొదటిగా మన గ్రామ పంచాయతీలో గమనించుకుంటే కనుక మన ప్రతి సంవత్సరం కూడా మన ఫీల్డ్ అసిస్టెంట్ ఏదైతే మనకి కాలువ పని లేకపోతే చెరువు పని చెప్తే ఆ పనులు మాత్రమే మనం చేస్తున్నాం, అవునా కదా? మన కాలువ చెప్తే మనం ఆ కాలువకి వెళ్ళి పని చేసుకుని వచ్చేస్తాం.
అమ్మ ఫోటోలు కూడా తీ.
కానీ ఉపాధి హామీ చట్టం 2005 ప్రకారం చెప్పింది ఎక్కువ మందికి 100 రోజులు పని కల్పించాలంటే ఏం చేయాలి?
వీడియో ఒక నిమిషం కంటే ఎక్కువ వీడియో ఫోటోలు కూడా తీ.
మనము మన గ్రామ పంచాయతీలో ఏ పనులు ఉన్నాయో మీరు గుర్తించాలి. ఇదిగో అమ్మ ఈ పని ఉంది, మన ఉపాధి పనులు చేయడానికి అవకాశం ఉందా లేదా మీరు అడిగారు అనుకోండి, ఆ పని అవకాశం ఉంటే మేము అది పెడతాం. దాన్ని పెట్టడం ద్వారా ఎక్కువ మందికి 100 రోజులు పని కల్పించడానికి అవకాశం ఉండాలి. ప్రతి సంవత్సరం చేసే ఈ చెరువులు కాలువలు మాత్రం కాదు, ఇంకా చాలా పనులు ఉన్నాయి. 94 రకాల పనులు ఉన్నాయి. ఆ 94 రకాల పనులు కూడా మీ గ్రామ సభలో వివరించడం జరుగుతుంది. మేము కొన్ని విషయాలు మన గ్రామ పంచాయతీలో అవగాహన చేసుకున్న విధంగా చూసి ఏ అయితే మనకు ఉపయోగపడతా అవి మాత్రం మేము చెప్పాము. మిగిలినవి కూడా మేము అక్కడ చెప్పడం జరుగుతుంది. ఏమ్మా? తర్వాత 100 రోజులు పని దినాలు అనేది మనం పని చేసుకుంటున్నాం కదా, ప్రతి 100 రోజులు కూడా ప్రతి కుటుంబానికి కల్పించాలనేది ఉపాధి హామీ పథకం యొక్క ముఖ్య ఉద్దేశం. దాంట్లో భాగంగానే మీ ఈ రోజు మ్యాప్ వేసి ఇక్కడ ఏ ఏ పనులు ఉన్నాయనేది కూడా చెప్పాము. తర్వాత ఇక్కడ తుఫాన్ బిల్డింగ్, అలాగే స్కూల్కి సంబంధించి ఇలాగ గవర్నమెంట్ బిల్డింగ్లు కూడా ఉన్నాయి. అంటే గవర్నమెంట్ స్థానాలు కూడా అభివృద్ధి చేసుకోవడానికి మన ఉపాధి హామీ పథకంలో ఉన్నాయి. మేము ఇది వేయడానికి గల కారణం ఏంటి, ఆ స్కూల్ దగ్గర మనం మట్టి